A P Vision.
స్వాగతం సుస్వాగతం శరణాగతం ప్రభుపా. స్వాగతం సుస్వాగతం శరణాగతం ప్రభుపా. స్వాగతం శరణాగతం కృష్ణ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama.
हरिनाम संकीर्तन की जय, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय, जगद्गुरु श्रील प्रभुपाद की जय, श्रील श्रीपाद महाराज की जय, गौर प्रेमानंद सद्गुरुदेव महाराज की जय।
అయిపోయిందా?
ఓకే నాన్న. జై జగన్నాథ్. జై జగన్నాథ్. పైన లేపొచ్చు, తర్వాత లేపొద్దు. ప్రభు ఉంచుతారు ఉంచుతారు. జై జగన్నాథ్. జై జగన్నాథ్. జై జగన్నాథ్. జై జగన్నాథ్. జై బలదేవ. జై జగన్నాథ్. జై సుభద్ర. జై సుభద్ర జై. ఇప్పుడు రథము ఆ స్తంభంలోకి వెళ్ళే వరకు లాగుదాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆపి మళ్ళీ రథాన్ని వెనక్కి తగ్గుతాం. మరి ప్రభు సేఫ్టీ ఇంపార్టెంట్. జై జగన్నాథ్. జై జగన్నాథ్. రథం దగ్గర ఉండకూడదు, దూరంగా వెళ్ళాలి. ఎదురుకి వెళ్ళండి. తీసి తాడుకి ఐదు అడుగులు కట్టి.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare.
జై జగన్నాథ్. ముందుకు నడవండి. తెలియచేయండి. జై జగన్నాథ్. రథం ఎక్కద్దండి దయచేసి, దయచేసి రథం ఎక్కద్దు, ముందుకెళ్ళండి దయచేసి, కొంచెం ముందుకెళ్ళండి, రథం పాడైతుంది.
రథం దగ్గర ఒత్తిడిగా ఉంటది, మీరు ఎదురుకి వెళ్ళిపోండి.
దయచేసి ఇంకా ముందుకెళ్ళండి, రథాన్ని వదిలేసి ముందుకెళ్ళండి. జై జగన్నాథ్, ముందుకెళ్ళండి.
జై జగన్నాథ్. మా ఎడం ఎడం చేతి వైపు వాళ్ళు తాడు లూజుగా పట్టుకోండి. ఎడం చేతి వైపు వాళ్ళు తాడు లూజుగా పట్టుకోండి.
పక్కకి ఎవరు రావద్దండి దయచేసి.
ఎదురుకెళ్ళండి.
ఇంకా ముందుకెళ్ళాలని కోరుతున్నాము.
ఆరోగ్య హాస్పిటల్స్ నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు ఇప్పుడు అందరికీ అందుబాటులో. ఆరోగ్య హాస్పిటల్స్ నందు ప్రముఖ general physician and diabetologist doctor Dantesh Chalasani M D general medicine గారి ఆధ్వర్యంలో ఆరోగ్య హాస్పిటల్ నందు అత్యాధునిక ఆపరేషన్ థియేటర్, ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు, అత్యాధునిక టెక్నాలజీతో I C U, advanced laboratory, digital X-ray, two D echo మొదలగు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో కలవు. ఆరోగ్య హాస్పిటల్స్, ఐడిబిఐ బ్యాంక్ ఎదురుగా, junction road, Nuzvid. Cell eight one zero six seven nine double one seven nine.